కొన్ని ప్రేమలు సరిగ్గా మొదలవ్వవు, కానీ సరిగా ముగుస్తాయి. ఎక్కడో ఒకచోట విడిపోయిన మనుషులు జీవితమే మరలా కలిపితే. విహాన్ విజయవాడ రైల్వే స్టేషన్లో టీటీగా పనిచేస్తూ జీవితం గడిపే వ్యక్తి. అతని గుండె లోతుల్లో ఓ భయంకరమైన వేదన ఉంది. 5 ఏళ్ల క్రితం తన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి అమృత, తన జీవితం నుంచి ఊహించని విధంగా వెళ్లిపోతుంది. ఎందుకంటే అప్పట్లో విహాన్ బాగా స్నేహంగా ఉన్న సునీత అనే అమ్మాయినకి, తన కుటుంబ సభ్యులు అభిప్రాయంతో పెళ్లి చేద్దామని అనుకుంటాడు. ఎందుకంటే సునీతకి వెనక ముందు ఎవరూ లేరు. ఇది తెలిసిన అమృత, తానే సునీతని చేసుకుంటున్నాడు అనుకోని, తప్పుగా అర్థం చేసుకుని విహాన్ను విడిచి వెళ్లిపోతుంది. అప్పటినుంచి ఇప్పటివరకు విహాన్ చాలా ప్రయత్నించినా ఆమెను వెతికి పట్టుకోలేకపోయాడు. జీవితం వేగంగా సాగిపోయింది. కాని అతడి గుండెల్లో ఓ గాయం మిగిలిపోయింది. రోజూ విధుల్లో ఉండగానే రైల్వే ప్లాట్ఫాం మీద ప్రేమ జంటలను చూసి అమృతనే గుర్తు తెచ్చుకుంటూ కంట తడి పెట్టుకునేవాడు. ఒకరోజు ఓ బుక్ స్టాల్ దగ్గర "నీ కోసమే నా ఎదురు చూపు" అనే పుస్తకాన్ని గమనిస్తాడు. ఆ పుస్తకాన్ని రాసినది అమృత అని తెలుస్తుంది. పుస్తకం చదవగానే అది తన అమృతానే అని గ్రహిస్తాడు. ఎందుకంటే ఆ కథలో కథానాయకుడు పేరు విహాన్. అతను వెతకడం ప్రారంభిస్తాడు. ఆ పుస్తక ద్వారా ఆమెను వెతకడానికి ప్రయాణం మొదలవుతుంది. విశాఖ నుంచి ఒడిశా, అక్కడి నుంచి బెంగళూరు వరకు. మధ్యలో అతనికి ఓల్డ్ మ్యాన్ రామయ్య అనే వ్యక్తి కలుస్తాడు. అతనితో కొంతకాలం గడిపిన తర్వాత విహాన్ తన జీవితాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలుసుకుంటాడు. ఆ పెద్దాయన దగ్గర ప్రేమ అంటే ఏంటో తెలుసుకుంటాడు. తన తప్పుల్ని గ్రహిస్తాడు. బెంగళూరులో అమృత పనిచేసే పాఠశాలలో అతను చేరుతాడు. కాని ఆమెను నేరుగా కలవడు. పిల్లలతో పుస్తకాల మీద ప్రాజెక్ట్ చేస్తున్న సమయంలో ఆమె విహాన్ అనే పేరు విని షాక్ అవుతుంది. అతన్ని చూసినప్పుడు మొదట తడబడుతుంది. కాని అతడి మాటలు విని నిశ్చలంగా ఉండి చివరగా అమృత అంటుంది, ఎప్పుడో వెళ్లిపోయిన రైలు నేడు తిరిగి నా స్టేషన్ వద్ద ఆగిందా? విహాన్, కొందరికి చివరి స్టాప్నే మొదటి స్టాప్ అవుతుంది. నిన్ను మళ్లీ కోల్పోవడానికి రాలేదు. నీ పక్కనే ఉంటాను అని చెప్పడానికి వచ్చా. అమృత కంట నీరు పెట్టుకుంది. విహాన్ చేతిమీద చేయేస్తుంది. ఇద్దరూ పిల్లల మధ్యే ప్రేమను స్వీకరించి ఒకరినొకరు అర్థం చేసుకుని గట్టిగా హగ్ చేసుకుంటారు. మళ్లీ కొత్త జీవితం మొదలు పెడతారు. కొందరు మనుషులు తప్పిపోయినట్టు అనిపిస్తారు. కానీ వారు మన గమ్యం అవుతారు. ప్రేమ అనేది టైమింగ్కి కాదు, అర్థం చేసుకునే హృదయాలకి చెందుతుంది.